హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చేసిందండి. ఉగాది కానుక సందర్భంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని చెప్పి తాజాగా ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేసిందండి. ఏపీలో క్యాబినెట్లో మీటింగ్లో దీనికి సంబంధించిన చర్చా కార్యక్రమం అయితే జరిగిందనమాట. తల్లికి వందనం పథకం గురించి మరి పూర్తి వివరాలు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఏమేమి అర్హతలు కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, పూర్తి సమాచారాన్ని వీడియోలో నేను మీకు అందిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే అలా అయితేనే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. దీంతోపాటు మీలాంటి తల్లులకి ఈ వీడియోని షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి ఏటా కూడా పదిహేను వేలు ప్రతి విద్యార్థికి అందిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగిందండి. సూపర్ సిక్స్ పథకాల్లో అతి ముఖ్యమైన పథకంగా తల్లికి వందనం పథకం అయితే ఉందన్నమాట. స్కూల్కి వెళ్ళి చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా ఏటా పదిహేను వేల రూపాయలు అందిస్తామని చెప్పి మనకి కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగిందనమాట. ఏపీలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తల్లికి వందనం పథకాన్ని అమలు చేసేందుకు చర్యలు చేపట్టిందండి. ఎన్నికల హామీ ప్రకారం ప్రతి బడికి వెళ్ళే విద్యార్థి యొక్క తల్లి తల్లికి ఏటా పదిహేను వేల రూపాయల చొప్పున అందించబోతుందన్నమాట. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో యొక్క పథకం కోసము తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను కేటాయించగా మే రెండు వేల ఇరవై ఐదులో మొదటి విడత నిధులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఈ పథకం కింద నిధులు అందుకోవడానికి కొన్ని అర్హతలు కూడా నిర్దేశించడం జరిగిందండి. ఒకసారి అర్హతలు మనం చూసుకున్నట్టయితే కనుక బడికి వెళ్ళే ప్రతి పిల్లల తల్లులు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులు. ఎవరి పిల్లలైతే ఆ స్కూల్కి వెళ్తున్నారో ఆ తల్లులకు మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులండి. విద్యార్థికి కనీసం డెబ్బై ఐదు శాతం వరకు హాజరు అనేది ఉండాలన్నమాట. దీనికి సంబంధించి విద్యార్థులు ప్రభుత్వ లేదా ప్రభుత్వ అనుసంధ పాఠశాలలలో చదువుకుంటూ ఉండాలండి. తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకి ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. తల్లికి వందనం పథకం మరి ఏ విధమైన వారికి రావు అనేది ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో, ఆదాయ పన్ను చెల్లిస్తూ ఉంటారో అలాంటి వారికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావండి. దీంతో పాటుగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ వినియోగించే కుటుంబాలకు కూడా దీనికి సంబంధించిన డబ్బులు అయితే రావు. దీంతోపాటు కార్లను కలిగి ఉన్న కుటుంబాలకు, అలాగే పట్టణ ప్రాంతాల్లో వెయ్యి వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలాన్ని కలిగి ఉన్నవారు ఈ యొక్క పథకానికి అనర్హులు అనమాట.
పథకం అమలు, నిధుల కేటాయింపు వివరాలు కనుక ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలని కేటాయించగా మే రెండు వేల ఇరవై ఐదులో ఈ పథకం కింద మొదటి విడత నిధులను అయితే లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అరవై తొమ్మిది పాయింట్ పదహారు లక్షల మంది విద్యార్థులు ఈ యొక్క పథకానికి అర్హులుగా గుర్తించారు. గత ప్రభుత్వంతో పోలిస్తే ఈసారి నిధుల కేటాయింపు యాభై శాతం అధికంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం మనకి ఇంట్లో ఒక విద్యార్థికి మాత్రమే ఇచ్చేవారండి. అది కూడా పదిహేను వేల రూపాయలు అని చెప్పి తర్వాత రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కింద కట్ చేసుకుని పదమూడు పదమూడు వేల రూపాయలు మాత్రమే ఇవ్వటం జరిగింది. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ ఒక పిల్లవాడికి మాత్రమే గత ప్రభుత్వంలో డబ్బులు అనేవి అకౌంట్లో వేశారు. మరైతే ఈ ప్రభుత్వం మనకి కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లవాడికి కూడా ఈ డబ్బులు అనేవి అవసరం కాబట్టి ఎంతమంది మీకు ముగ్గురు పిల్లలు ఉన్నా నలుగురు పిల్లలు ఉన్నా కానీ ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. దీనివల్ల ఈ పథకానికి సంబంధించిన లబ్ధిదారుల సంఖ్య గతంలో పోల్చుకుంటే యాభై శాతం అధికంగా ఉందన్నమాట. తొలుత నిధుల జమ మార్గదర్శకాలు కోసం ఒకసారి మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వ పథకం అమలుకు మార్గదర్శకాలు సిద్ధం చేస్తుందండి. గత ప్రభుత్వం హయాంలో ఉన్న కొన్ని ఇబ్బందులను, కొన్ని నిబంధనలను సమీక్షించి మార్పులు చేయనున్నట్లు సమాచారం. ముఖ్యంగా విద్యుత్ వినియోగం, కార్లు కలిగి ఉండడం వంటి నిబంధనలు తొలగించే అవకాశం ఉంది. గత ప్రభుత్వంలో ఎవరికి కారు ఉంటే వారికి రేషన్ కార్డు తీసేయడం, ఎవరికి కారు ఉంటే వారికి ప్రభుత్వ పథకాలు అమలు లేకుండా అమలు చేయకుండా వారికి డబ్బులు ఇవ్వకుండా చేశారు కదండి. ఈ మనకి ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అలాంటి నిబంధనలు కూడా తీసివేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నట్టయితే తెలుస్తుందన్నమాట. ఇప్పటి వరకు ఉన్న అర్హత నిబంధనలన్నీ కొనసాగుతాయా? కార్లు కలిగి ఉన్న కుటుంబాలకు మినహాయింపు ఉంటుందా? విద్యుత్ వినియోగ పరి పరిమితిని పెంచుతారా అన్న విషయాలపైన ఇంకా స్పష్టత అయితే రాదనమాట రాలేదనమాట. అధికారిక మార్గదర్శకాలు ఖరారైన తర్వాత పూర్తిగా మనకి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వస్తుంది. తల్లికి వందనం పథకం రెండు వేల ఇరవై ఐదును ఏపీ ప్రభుత్వం ప్రధాన హామీగా ప్రకటించింది. ఈ పథకం కింద ప్రతి విద్యార్థికి కూడా తల్లులకు నేరుగా పదిహేను వేల రూపాయలు జమ చేయబోతున్నారు. విద్యార్థుల హాజరు, కుటుంబ ఆదాయం, ఇతర అర్హతలు ఈ పథకానికి ప్రధాన అడ్డంకులు కానున్నాయి. మార్గదర్శకాలు పూర్తిలో పూర్తిగా స్పష్టత రావాల్సి ఉందండి. మే రెండు వేల ఇరవై ఐదు నాటికి మొదటి విడత నిధుల జమ ప్రక్రియ అయితే కాబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. దీంతో పాటుగా మీ పిల్లల యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేయించండి. దీంతో పాటుగా మీ యొక్క పిల్లల రేషన్ కార్డుని అప్లై చేయాలండి. ఈ పథకానికి అప్లై చేయాలంటే తల్లి యొక్క రేషన్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, తర్వాత మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కావాలన్నమాట. వీటితోటి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. దీంతో పాటుగా పిల్లల యొక్క ఆధార్ కార్డు కూడా మీరు అప్డేట్ చేయించాలి. తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేయాలండి. ఇప్పుడు ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి మనకి కొన్ని మార్పులు అయితే తీసుకొచ్చారనమాట. అదేంటంటే వేలిముద్రలు లేకుండా ఫేస్ ఫేస్ ఫోటో తీసి స్కాన్ చేయడం వల్ల కూడా ఈకేవైసీ ప్రాసెస్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తున్నారండి. ఎందుకంటే తొందరగా అయిపోతుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫోన్కి ఓటీపీ రావడం ఇదంతా కొన్ని సాంకేతిక కారణాల వల్ల డిలే అవుతుంది. కాబట్టి ఈ సమస్యను పరిష్కరించడం కూడా ఫేస్ స్కాన్ని తీసుకురాబోతున్నారండి. ఫేస్ స్కాన్ ద్వారా మనకి తొందరగా ఈ యొక్క వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది, ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. కాబట్టి ఈ లోపుగా తల్లిదండ్రులు చేయవలసిన పనులు ఏంటంటే మీ యొక్క తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ సరిగా ఉందా లేదా, బ్యాంకులో మినిమం బ్యాలెన్స్ కనీసం వెయ్యి రూపాయలన్నా మెయింటైన్ చేయాలండి. బ్యాంకులో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే ఆ అకౌంట్ అనేది డియాక్టివేట్ అయిపోతుంది. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా ఒకసారి బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. మనకి ఈ విద్యా సంవత్సరం ఇప్పుడు మనకి హాఫ్ డే స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకొక నెల రోజుల నుంచి సమ్మర్ హాలిడేస్ ఇచ్చేస్తారు. తర్వాత కొత్త స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. కొత్త సంవత్సరం విద్యా సంవత్సరం స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి కొత్త విద్యా సంవత్సరానికి సంబంధించి డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. కాబట్టి మే నెల నుంచే తల్లుల యొక్క ఖాతాలోకి ఈ డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. దీంతో పాటుగా విద్యార్థి విద్యార్థులకు స్కూల్ డ్రెస్సులు, స్కూల్ బ్యాగ్స్, షూస్, బుక్స్ ఇలాంటివన్నీ కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందండి. ఇవన్నీ మరి మీకు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇవన్నీ చేరాలని చెప్పి గవర్నమెంట్ వారు నిర్ణయం తీసుకున్నారు. మరి ఇవన్నీ మీకు చేరాలంటే కనుక మీరు ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క తల్లి తమ పిల్లల యొక్క ఆధార్ కార్డుని వెంటనే అప్డేట్ చేయించండి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి అలాగే ఆధార్ కార్డుకి మీ యొక్క ఫోన్ నెంబర్ని లింక్ చేయాలండి. ఇలా లింక్ చేయడం వల్ల డబ్బులు అనేవి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా వచ్చి మీ బ్యాంక్ అకౌంట్లోకి పట్టడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి తల్లికి వందనం సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.